ఇది ఒకటి పాపకి, ఒకటి నాకు తీసుకొచ్చారు. చికెన్ తెప్పిస్తే కంపల్సరీ ఇవి కందెనకాయ అంటారు కదా, అది ఖచ్చితంగా లివర్ ఉండాల్సిందే. ఎక్కువ ఇవే తీసుకొచ్చుకుంటాం, తెప్పించుకుంటాం. ఇవే ఒక పావు కేజీకి ఎబో ఉంటాయి. ఫస్ట్ ఒకటి తీసుకొచ్చారు. ఈ మధ్యన పాప కూడా
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది sunday రోజు వ్లాగ్. ఇక ఉదయం దోశలు అయితే వేసుకొని తిన్నాము. ఇక sunday అంటే ఏముంది, ఉదయం నుంచి సాయంత్రం వరకు పనులే ఉంటాయి కదా. నేను అలసిపోకుండా విసుక్కోకుండా పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని ఆడిస్తూ పాడిస్తూ నేను ఇంట్లో పనులు ఎలా చేసుకున్నాను, పొద్దున్న దాకా ఖాళీ అయితే లేదు ఆ రోజు. ఇక sunday కాబట్టి సాంబ్రాణి వేస్తున్నాను పిల్లలిద్దరికి. నిజం చెప్పాలంటే ఈ జూలై నుంచే స్టార్ట్ చేశాను, మళ్ళీ దాదాపు ఒక 4-5 మంత్స్ అవుతుంది అనుకుంటా. ఇక ఆ రోజే ఎందుకు వేసానంటే పాప ఊరికే అంటుంది, ఇవి సాంబ్రాణి కప్స్ తెప్పించాం కానీ ఎక్కువ వాడట్లేదు. ఇంకా పాప అన్నదని ఇంకా వచ్చేసి ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే కూడా పోతుంది కదా అని ఇద్దరు పిల్లలకైతే వేసేసాను. సారీ, వేస్తున్నాను, చూపిస్తున్నాను. ఇక్కడ నైవేద్యం అయితే వాడుతున్నాను నేను సాంబ్రాణి. శనివారం రోజు తలుచుకుంటే సండేని అమ్మయ్య రేపు హాలిడే కదా లేటుగా లేవచ్చు అనుకుంటాను. అదే ఒకవేళ సండేనే మనం ఎక్స్పీరియన్స్ చేసామనుకోండి, ఇక పొద్దున్న దాకా పనే ఉంటుంది. కొంచెం కూర్చుందామంటే ఆ కూర్చున్న టైం కూడా పిల్లలు నాకు సాంబ్రాణి కప్స్ అయితే ఈ మధ్యన వాడుతున్నా, అది కూడా బాబు పుట్టినప్పటి నుంచి.
ఇవ్వరు.
ఫస్ట్ అయితే ఆ కప్ మీద నేను ఒక కర్పూర బిళ్ళ పెట్టి అంటించేసాను, అంటే వెలిగించాను. అదే అంటుకుందిగా, కొద్దిగా ఫ్యాన్ గాలి తగిలితే తొందరగా అంటుకుంటుంది, పొగ మంచిగా వస్తుంది అనమాట. స్మెల్ కూడా సూపర్గా ఉంది.
ఇక
మన ఆడవాళ్ళలో కొంతమందికి sunday అంటే భయం ఉంటుంది, sunday అంటే ఎంజాయ్ చేయాలని కూడా ఉంటుంది కదా. మా వారైతే ఈ మధ్యన అసలు బయటకు తీసుకెళ్ళడం అయితే మానేశారు. నాకే అడిగి అడిగి ఇక విసుగొచ్చేసింది అనమాట. 2 మంత్స్ నుంచి అడుగుతున్నా.
బయటికి
బయటకు వెళ్ళడం అంటే కూరగాయలకి, స్నాక్స్కి, ఇంకా వచ్చేసి ఆ టైలర్ షాప్ దగ్గరకు వెళ్ళటమే, ఇంకా అంత మించి అయితే ఏం లేదు.
ఇచ్చింది.
తను ఒక్కడి శాలరీతోనే గడవాలి కదా, ఇక తను తీసుకెళ్ళినప్పుడు వెళ్దామని. పాపకైతే అయిపోయింది. పాపకు వేసేలోపు అయితే బాబు అయితే ఒక చిన్న పని పెట్టాడు. అదేంటంటే అగ్గు పిల్లలు మొత్తం కింద పడేసాడు. ఇక పాపకి వేయడం అయిపోయింది కాబట్టి పాపకైతే ఆ పని పెట్టాను నేను. ఇంకా వచ్చేసి మీకు ఈ వీడియోలో అర్థమవుతుంది, చిన్నపిల్లలు ఉన్నప్పటికీ నేను ఎవరి సహాయం కూడా నేను తీసుకోను. sunday అయినా మండే అయినా ఏ వారమైనా ఒక్కదాన్నే పని చేసుకుంటా ఉంటాను. నాకు అనిపిస్తుంది మండే టు సాటర్డే ఏదైనా జాబ్ దొరికితే బాగుండు, sunday ఒకరోజు హాలిడే తీసుకుంటే ఇంకా బాగుంటుంది.
నాకు
అంటే వర్కింగ్ ఉమెన్స్కి ఎలాగో రొటీన్ కదా అనిపిస్తుంది, కానీ మళ్ళీ ఇంట్లో ఇంత పని ఉంచుకొని బయటికి వెళ్ళి ఏం చేయగలుగుతాం మనం అనిపిస్తుంది.
అది ఇంకా
ఇంకా బాబువి పుట్టు వెంట్రుకలు మేము తీయలేదు. పాపకి బాబుకి ఇద్దరికి మేడారంలో అయితే వెంట్రుకలు తీయాలి. అంటే పాపకి పుట్టు వెంట్రుకలు తీసాం కానీ బాబుతో పాటు మళ్ళీ నేను మొక్కున్నాను. బాబుకు తీస్తే పాప కూడా తీయాలి. ఇంకా ఇద్దరికి సాంబ్రాణి వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి అయితే బాబుకు ఫీడ్ చేసి ఇక బెడ్రూమ్లో అయితే పడుకోబెట్టేశాను. అయితే ఇక్కడ చాలాసార్లు మీకు ఎప్పుడు చూపించలేదు ఈ వ్యూ అనేది. అంటే విండో నుంచి బయట చూస్తే ఇలా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బుజ్జిగా బజ్జున్నాడో బొజ్జు. కడుపు నిండింది, స్నానం చేయించాను, అంటే ఫ్రెష్ అయిపోయాడు. కొద్దిగా తలభారం కూడా దిగినట్టున్నట్టుంది, నెగిటివ్ అంతా పోయి మంచిగా పాజిటివ్ వైపుతో అయితే పడుకున్నాడు. ఇక వర్షాకాలం కాబట్టి తీగ మీద బాబువి అండర్వేర్లు, చిన్న చిన్న జుబ్బాలు పాపవి వేస్తూ ఉంటాను. తలుపు అయితే చిన్న సౌండ్ చేసినా కూడా లేస్తాడు. అయితే తలుపు తీస్తాను నాన్న, మళ్ళీ నాకు లైట్ ఆఫ్ చేయలేదు అంటే సారీ లైట్ వేసాను, బెడ్ లైట్ వేయలేదు. మళ్ళీ వచ్చి మళ్ళీ బెడ్ లైట్ వేసి హాల్లోకి అయితే వెళ్తున్నాను. పాప అయితే వెయిటింగ్ అనమాట నా కోసం. ఇంకా రోజువారీ పనుల కంటే ఆ రోజు ఎక్కువ పనులు ఉంటాయి, అంటే sunday రోజు. ఇంకా మీకు టైం చూపిస్తున్నాను. రోజు నేను 4కి లేస్తే sunday మాత్రం 6కి లేస్తాను. ఈ మధ్యన అయితే దోశ అని ఇడ్లీ అని ఇలా ఏదో ఒక టిఫిన్ చేస్తూనే ఉన్నాను. ఇక బాబు పడుకున్నాక పాపతో కొంచెం టైం స్పెండ్ చేసి ఇక్కడ వచ్చేసి అయితే 12:30 కల్లా నేను చికెన్ అయితే ఫ్రై చేయబోతున్నాను.
ఇప్పుడు
నేను పిల్లలిద్దరికి స్నానం చేయించాను, హెడ్ బాత్ సాంబ్రాణి వేసాను. బాబు పడుకున్నాడు, వాడికి ఫీడ్ చేయించి ఇంకా పాప అయితే అందులో హాల్లో ఉందన్నమాట.
మార్నింగ్
మార్నింగ్ నేను 6కి లేచినప్పటి నుంచి ఇప్పటిదాకైతే పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేస్తాను. ఇక్కడ నేను వచ్చేసి అల్లం అయితే ఫస్ట్ నూనెలో వేసి కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇక్కడ చికెన్ అయితే వేస్తున్నా. ఇది మేము టిఫిన్ చేశాక మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నది. దాదాపు ఒక 1.5 అవర్ అయితే మ్యాగ్నేట్ అయింది. ఆ ఫ్రిడ్జ్లో పెట్టేశాను కాబట్టి సాయంత్రం అయినా మధ్యాహ్నం అయినా ఉదయం అయినా అదే వారమైనా ఇలాగే ఒక పని వెనక పనికి చేస్తూనే ఉంటాను.
నువ్వు
ఈ 3 ప్లేట్లు నాకు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను.
చికెన్
చికెన్ ఫ్రై చేసే కళాయి మీడియం ఉంటుంది, మీడియం ప్లేట్ పెట్టాలి కదా. ఈ చిన్న ప్లేట్ ఇంకో పెద్ద ప్లేట్ ఉంటుంది. ఒకసారి చూసుకొని చేసుకోవచ్చు కదా, అలా కాదు ఊరికి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటా. ఇక్కడేమో కిచెన్కి ఓపెన్ డోర్ ఉంది, అందువల్ల గాలి వచ్చినప్పుడల్లా గ్యాస్ పోతూ ఉంది. నాకైతే సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతున్నారు కానీ అదేంటో కానీ ఒక వీడియోకి వ్యూస్ అయితే తక్కువగా వస్తున్నాయి, ఒక వీడియోకి ఎక్కువగా వస్తున్నాయి. షార్ట్స్ కూడా కొత్తగా ట్రై చేస్తున్నాను నేను. మండే టు సాటర్డే ఎలా ఉన్నా, ఏ పని చేసినా, ఎలా తిన్నా కూడా sunday మాత్రం ఒక క్రమ పద్ధతిలో పని చేసుకుంటూ ఉంటాను. విసుగు అనిపించుకోకుండాను, పిల్లల మీద అరవను, అలానే అలసటగా ఉండదు. నైట్ మాత్రం మంచిగా నిద్రపోతాను అనమాట ఆ రోజు. చూసారా, అది పడుకున్నట్టే పడుకుంది, ఇక నా పక్క నుంచి తిరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పిల్లలిద్దరికైతే ఇక జుట్టు అంతా ఆరాక కొంచెం పేన్లు అయితే ఉన్నాయి, పేన్లు చూడాలి. అందువల్ల ఇక్కడ నేను పేన్లు దువ్వెనలు అయితే బ్రష్ పెట్టి క్లీన్ చేస్తున్నాను. బ్రష్ అంటే టూత్ బ్రష్. ఇంకా బాబు అయితే లేవలేదు. ఇక వచ్చేసి అయితే ఇక్కడ 2 కొబ్బరి నూనె డబ్బాలు, దువ్వెన, పాప రబ్బర్ కోసం పోయింది. ఒక కొబ్బరి నూనె పాతది, ఒక కొబ్బరి నూనె కొత్తది. ఆ పాతది అయిపోయినాక కొత్తది ఓపెన్ చేద్దామని రెండు దగ్గర పెట్టుకున్నాను. నాకు sunday అంటే ఇష్టమే కానీ సాటర్డే నైటే నాన్ వెజ్ తెచ్చుకొని పెట్టుకోవాలని ఉంటుంది. ఎందుకు అలా అన్నానంటే sunday త్వరగా లేచి టిఫిన్ ఏమైనా ఉంటే చేసేసి 9:30 లోపు లంచ్, బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసుకోవాలి, అంటే వంట మాత్రం. తర్వాత పిల్లలకి 8:30 లోపు బ్రేక్ఫాస్ట్ పెట్టేసి 10:30 11 లోపు అంటే కర్రీ రైస్ తినిపించేసి ఇక నేను కూడా రెస్ట్ తీసుకోవచ్చు, వీడియో ఎడిటింగ్ అలాంటి వీడియో షూట్ చేసుకోవచ్చు అని నా ఒపీనియన్.
ఇంకా
ఈ సమ్మర్ నుంచి మాత్రం మాకు ఆ ఇంట్లో అయితే కొంచెం తేడాగా ఉంది. మా sunday మా వారు ఉంటే మాత్రం 10:30 11 తర్వాత తీసుకొస్తున్నారు.
ఇంకా
తను లేచి రెడీ అయ్యి టిఫిన్ చేసి టీ తాగి పిల్లలతో కొద్దిసేపు టైం స్పెండ్ చేసి నాతో కొద్దిసేపు టైం స్పెండ్ చేసి లేచేసరికి 11:30 10:30 అలా అవుతుంది. అందుకే మధ్యాహ్నం టైం అయిందనమాట. కానీ నిజం చెప్పాలంటే నాకు ఈ పనులతోనే సరదాగా అనిపిస్తుంది. పిల్లలతోటి మంచిగా వాళ్ళు ముచ్చట్లు పెడుతూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళని చూస్తే నాకు మా తమ్ముడు గుర్తొస్తాడు, చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ దగ్గర పెరిగిన వాతావరణం గుర్తొస్తుంది. sunday హాలిడే అనే కానీ రోజువారీ పనుల కంటే ఎక్కువ పనులు ఉంటాయి. రోజు గడిచిన దానికంటే తక్కువ గడిచిపోద్ది అనమాట. అంటే sunday sunday లాగానే అనిపించదు, తొందరగా గడిచిపోతుంది. పాపకైతే పెయిన్లు అయితే చాలా ఉన్నాయి, అది చేతికి కూడా తీసుకుంటుంది ఒక్కోసారి, చాలా జాలి అనిపిస్తుంది. నిద్ర పట్టదు కదా పెయిన్లు. మార్చి ఏప్రిల్లో అంటే సమ్మర్ హాలిడేస్కి ముందు పక్కన ఎవరో పిల్లలకు ఉన్నాయంట, వాళ్ళ పిల్లల్ని దెక్కించుకొని వచ్చింది. అప్పటి నుంచి పోనే పోవట్లేదు. ఈ పిల్లల పెయిన్లు చూస్తున్నప్పుడు నాకైతే ఈ సగం టైం మొత్తం వీళ్ళతోనే గడిచిపోద్ది కదా. ఇక నాకు యూట్యూబ్లో వీడియోస్ ఎప్పుడు చేయను, నేను క్రాఫ్ట్స్ ఎప్పుడు చేయను, పిల్లల్ని ఎప్పుడు చూసుకోను, ఇదే అనిపిస్తుంది. వీడియో ఎడిటింగ్ ఎప్పుడు చేయను, వాయిస్ ఓవర్ ఏం మాట్లాడాలి. ఇంతలోనే ఇక నేను పరుగో పరుగు, ఎందుకు అంటే నా బుడ్డోడు డోర్ దగ్గరకు వచ్చి అమ్మ అమ్మ అని డోర్ కొడతాడు. వాడు అలా పిలుస్తుంటే నాకు మనసు మాత్రం ఎలా ఊరుకుంటుంది. అందుకని గబగబా వెళ్ళి వాడిని ఎత్తుకొని వస్తున్నాను. ఇక వాడు లైట్ అండ్ ఫ్యాన్ ఆఫ్ చేయలేడు కాబట్టి ఫ్యాన్ ఆఫ్ చేసి ఇక అయితే వాడికి బాల్ తీసుకొని వస్తున్నా. వాడు ఒక్కోసారి నిద్ర సరిపోతుందేమో మంచిగానే లేస్తాడు, అంటే ఏడవడు. నిద్ర సరిపోకపోతే మాత్రం ఇక లేస్తూ ఉంటాడు, అంటే ఏడుస్తూ ఉంటాడు అనమాట. ఇక వాడు ఏడిపించుకుంటే దాని పేరు చూడడం ఎందుకని కొంచెం బాల్తో వాడితో పాటు నేను కూడా ఒక చిన్న పిల్లని అయిపోయినాను. వాడికి ఎందుకో మరి బాల్ అంటే చాలా ఇష్టము, పొద్దున్నాక ఆడుకోమన్నా ఆడుకుంటాడు.
అవన్నీ సెట్ చేస్తున్నా ఇప్పుడు. ఒక నిమిషం ఆగురా.
నేను లెగ్ పీస్ ఫ్రై అయితే యూట్యూబ్లో చూసి చేసుకున్నాను. లోపలేమో కొంచెం అంటే పచ్చిగా ఉంది, బయట క్రంచీగా ఉంది. మనకు తింటే కొంచెం టేస్ట్ పరంగా బాగుంటేనే కదా మళ్ళీ చేయాలనిపిస్తుంది. నాకేం నచ్చలేదు, ఇంకా దాంతో దెబ్బకి బోరు కొట్టేసింది అనమాట. అందువల్ల నేను చికెన్ కర్రీలోనే అంటే చికెన్ ఫ్రైలోనే లెగ్ పీసెస్ కూడా వేసేసాను. బాల్తో ఆట అయితే అయిపోయిందంట. కొద్దిసేపు కింద కూర్చొని ఆడుకున్నాడు. ఇక మీదకి వస్తారంట, అంటే వాడికి పాలకుతులేసింది. ఇంకా నాకు ఒక పని చేయాలంటే ఆ పనికి చాలా అడ్డంకులు ఉంటాయి, ముఖ్యంగా పిల్లలతో.
నాకు
చాలాసార్లు జరిగింది. sunday వస్తే పాపకి హెడ్ బాత్ చేయించి సాంబ్రాణి వేసి ఇట్లా మంచిగా తిక్కుగా నూనె పెట్టేసి పేను దూవుతూ ఉంటాను. ఇక మధ్య మధ్యలో నా బుడ్డో నా మీదకి వస్తూ ఉంటాడు ఫీడింగ్ చేయాలని. ఇంకా నాకు బాధ అనిపిస్తుంది అనమాట, వాడిని వద్దని చెప్పలేము, అలాగని ఇద్దామంటే నాకు ఫీడ్ చేయడానికి కూడా పాలు సరిగ్గా లేవన్నమాట. ఇక వాడికి అందుకే ఫుడ్డే ఎక్కువ పెడుతూ ఉంటాను వాడికి. అటు చేసి ఇటు చేసి అయితే మధ్యాహ్నం టైం అయింది. ఇక వచ్చేసి బాబుకి ఒక సిరప్ అయితే పోయాలి. కోల్డ్ అండ్ కఫం ఉన్నది, అదే సిరప్ అక్కడ పోస్తున్నా బాబు. ఇక sunday అంటే ఇంటి పనులతో సరిపోతుంది కాబట్టి ఎడిటింగ్ అయితే ఎక్కువ చేయను ఆ రోజు. మొత్తం మండే టు సాటర్డే ఉంటే చూసుకుంటాను. నాకు పిల్లల కంటే ఎక్కువ అనిపిస్తుంది. తర్వాత వీళ్ళతో టైం స్పెండ్ చేస్తేనే నాకు తలుచుకొని హ్యాపీగా ఫీల్ అవుతా. ఇక మండే టు సాటర్డే ఎలా ఉన్నా, ఎలా తిన్నా, ఏం చేసినా కూడా sunday మాత్రం హ్యాపీగా పిల్లలతో గడిపేసి కడుపు నిండా తిని బజ్జుంటాం. ఈ వీడియో దాదాపు 1 గంట 50 నిమిషాలు ఉన్నది. దాన్ని 18 మినిట్స్కి తీసుకొచ్చాను. అమ్మో నా వీడియో ఎవరు చూడరు ఇంత పెద్ద వీడియో అయితే అని మళ్ళీ ఇప్పుడు 13 మినిట్స్ అబౌవ్ తీసుకొచ్చాను. ఈ మధ్యన కొంచెం డెడికేషన్గా ఉంటున్నా, అంటే క్లారిటీతో ఉంటున్నా.
ఈ
ఎందుకు అంటే వీడియో మాత్రం 3 డేస్కి ఒకసారి పోస్ట్ చేస్తున్నా కదా, దానికి చాలా కష్టపడుతున్నా. ఇంకా నేను గిన్నెలన్నీ తోమి ఇట్లా పెట్టేస్తే ఇవి చూడండి మొత్తం కింద పెట్టేశాడు. ఇక నేను గిన్నె సర్దుతూ ఉంటే ఒక్కొక్కటి అందిస్తాడు, అప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఇట్లా కింద పెడితే మళ్ళీ నేను తీసుకోవాలి, మళ్ళీ కింద గిన్నెల స్టాండ్లో నీళ్ళు మొత్తం కింద పోయి ఉంటాయి, వాటిని తుడుచుకోవాలి. ఇక పాపదైతే అయిపోయింది కదా, బాబుకి ఇప్పుడు వాడు కొద్దిగా మారం చేస్తున్నాడు. ఇందాక కొద్దిసేపు ఆగాను.
చిన్న
విషయం నాకు sunday అంటే గుర్తొచ్చేది ఏంటంటే ముఖ్యంగా జాబ్ చేసే వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉంటారు కదా, డబ్బు సంపాదిస్తేనే జీతం ఇస్తారు, డబ్బు సంపాదించకపోతే జీతం ఇయ్యరు కదా మరి ఎవరైనా. మరి డబ్బు సంపాదించకపోతే పొదుపు చేసినట్టు కాదా అనిపిస్తుంది నాకు. అమ్మమ్మ కానీ అమ్మ కానీ ఎవరైనా మా ఇంటికి వచ్చి వాళ్ళ ఇంటికి పోయి నాకు ఎంతో కొంత మనీ అయితే ఇస్తారు.
వాటిని
రూపాయి కూడా ఖర్చు పెట్టుకోను, దాచిపెట్టుకుంటాను. అవి కూడా నేను మా వారికే ఇస్తాను, గొప్పగా చెప్పుకుంటున్నా. నా నుంచి ఎంతో కొంత తనకు ఎక్కడ అంటే కొద్దిగా ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంటుంది కదా అని.
పొద్దున్న
దాకా నాకు ఈ పనులు చేసుకుంటూ ఉండి తిన్నాక పడుకున్న టైం గుర్తొస్తుంది. ఏంటంటే ఇలాంటి ఇన్ని పనులు చేశాను కదా, ఇక sunday ఎందుకు హాలిడే అని ఎందుకు పేరు పెట్టుకోవడము అనవసరంగా అనిపిస్తుంది. ఇందాకట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై చేసుకొని చికెన్ వేసి ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నాం మళ్ళీ. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఆనియన్స్, టమాటో, పుదీనా, కొత్తిమీర వాటి పేస్ట్ మొత్తం వేసి అవి మంచిగా వేగాలి.
ఇంతకుముందు మీకు
చెప్పాను కదా బాబు ఇక్కడ గిన్నెలతో ఆడాడు. అప్పుడు గిన్నెల స్టాండ్ నుంచి కొన్ని నీళ్ళు అయితే కింద పడ్డాయి, జారి కింద పడిపోతూ ఉంటాడు వాడైనా సరే.
మేమైనా సరే. అందుకే అప్పటికప్పుడే తూడ్చేస్తూ అబ్బా చాలా ల్యాగ్ అయింది. అందువల్ల చాలా వరకు కట్ చేశాను. నాకు 2 డేస్ టైం పట్టింది ఇది ఎడిట్ చేయడానికి. కొద్దిసేపు బాబుని ఎత్తుకొని చేశాను, కొద్దిసేపు పిల్లల్ని పడుకోబెట్టి చేశాను, ఇంకా కొద్దిసేపు అన్నం తింటూ కూడా ఒక లెఫ్ట్ హ్యాండ్తో చేశాను.
నేను
చేసిన కష్టము చేసిన ఎడిటింగ్ చెప్పుకోవడం తప్పేం కాదనిపిస్తుంది. నా కష్టానికి తగ్గ ప్రతిఫలం మీరే ఇవ్వాలబ్బా.
ఉంది.
కష్టపడిన వాడికి ఎప్పటికీ ఫలితం ఉండనే ఉంటదంట. మరి నాకు ఎలా ఉంటుందో చూడాలి.
ఇక
కొన్ని అనవసరమైన వీడియో అంటే క్లిప్స్ ఉంటాయి కదా, వీడియో క్లిప్స్, అవి డిలీట్ చేస్తున్నప్పుడు ఆవలింతలు వస్తున్నాయి, నిద్ర వస్తుంది.
మరి
ఇంత కష్టపడి చేయడమా అవసరమా అనిపిస్తే ఇది నా డ్రీమ్ అన్నమాట, నా కళ, ఇది నెరవేర్చుకోవాలి అనిపిస్తుంది. కళ అంటే కళగానే ఉంటుందేమో అని అనుకోవచ్చు. మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలడు, కొండను పిండి కూడా చేయగలడు, ఎడారిలో కూడా నీళ్లు పుట్టించగలడు.
ఇంకా
ఇంకా నాకైతే కొన్ని బట్టలు అయితే ఉన్నవి. ఫస్ట్ బాబు ఉతుకుతున్నా, తర్వాత అయితే మా ఉతుక్కోవాలి. వాడు కొద్దిగా చికా చేస్తూ ఉంటాడు కదా, అందుకే అందరితో పాటు పెట్టను, వాడి సపరేట్గా పెట్టేసి ఉతికేసుకున్నాక ఇక వాడు ఇప్పుడు జాడిచ్చేసి. ఇక నాకు కూడా ఏదైనా జాబ్ ఉంటే బాగుండు, ప్రతి sunday అంతే అనిపిస్తుంది.
ఇక
అబ్బా జాబ్ ఉంటే బాగుండు, ఈ రోజు ఒకదాన్ని రిలాక్స్ అయ్యేదాన్ని కదా అనిపిస్తుంది. మండే టు సాటర్డే ఎంత పని చేసినా కనిపించదు, sunday చేసినా కనిపించదు, మరి ఎప్పుడు కనిపిస్తుంది నా పని? ఇంట్లో ఉంటున్నావు, ఇంట్లో ఉంటున్నావు, ఖాళీగా ఉంటున్నావు, ఇదే మాట అంటారు ఎవరైనా సరే. నేను చేసే పని చూస్తే కనిపిస్తుంది, నేను చెప్తే ఏం అర్థమవుతుంది, ఏం కనిపిస్తుంది ఎవరికైనా. ఇంటి పని, వంట పని, పిల్లల్ని పాపని స్కూల్ పంపించాలా, పాప వెళ్ళినాక బాబుని చూసుకోవాలా, వాళ్ళకి సిరప్లు ఏంటి, వాళ్ళకి బాబు అంటే ఇంట్లో ఉంటాడు కాబట్టి వాడికి ఎప్పుడు పడితే అప్పుడు పెయిన్లు చూస్తూనే ఉంటా ఉన్నాయో ఏమోనని. పాప అయితే స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఎవ్రీ sunday చూస్తూనే ఉంటా, ఫ్రైడే తలస్నానం చేపిస్తూనే ఉంటా. తాలింపు మగ్గాక చికెన్ వేసుకున్నా, చికెన్లో నుంచి ఇలా ఆయిల్ రిలీజ్ అవ్వాలి. తర్వాత దీంట్లో కరివేపాకు వేసుకొని చికెన్ మసాలా పొడి వేసుకున్నా, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి వేసుకున్నాను.
కోవాలి.
నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను, చాలా బాగా కుదిరింది. ఇది సెకండ్ టైం చేయడం.
కొత్త.
కొత్తగా పెళ్ళైన వాళ్ళు భర్తని ఇంప్రెస్ చేయాలన్నా, బ్యాచిలర్స్ ఫ్రెండ్స్ని ఇంప్రెస్ చేయాలన్నా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. నా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకొని గిన్నెలు కడిగేశాను. చూస్తున్న ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి అబ్బా ప్లీజ్. నాకు లాంగ్ వీడియోస్ తీయాలంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మరో మంచి వీడియోతో కలుద్దాం, అంతవరకు ఉంటానండి. Please like, share, comment and subscribe. Thanks for watching friends. Bye bye.